నమస్కారం, MFSN news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ మాసాయిపేట మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణపతి దత్తాత్రేయ ఆంజనేయ సాహిత సాయినాథ నవమి 9వ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నర్సాపూర్ శాసనసభ్యురాలు వాకిటి సునీత లక్ష్మారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. వారితో పాటు మాసాయిపేట తాజా మాజీ సర్పంచ్ చిన్నా చౌదరి, మధుసూదన్ రెడ్డి, మాజీ సర్పంచ్ చిట్టిమిల్ల నాగరాజు, వార్డు సభ్యులు మఠం పవన్, చిట్యాల సత్తయ్య తదితరులు భక్తులు, గ్రామస్తులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
మరి విఠలేశ్వరుని స్వామివారి యొక్క దర్శనం చేసుకొని తర్వాత ఇక్కడ సాయిబాబా దర్శనం చేసుకోవడం జరుగుతోంది. కార్తీక మాసం సందర్భంలో మరి విఠలేశ్వర స్వామిని దర్శించుకొని అందరూ కూడా బాగుండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ సాయిబాబాకు సంబంధించి మరి ఆలయంలో 9వ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి సందర్భంలో మరి సాయిబాబా దర్శనం కూడా చేసుకోవడం జరుగుతోంది. మరి ఇక్కడ ప్రత్యేకంగా మధుసూదన్ రెడ్డి గారు, గ్రామ పెద్దలందరూ, మాజీ సర్పంచ్ నాగరాజు గారు, పవన్ గారు, మరి చాలా మంది పెద్దలందరూ కూడా ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా వీక్షించడం జరుగుతోంది. మరి మహిళల కోసం ప్రత్యేకంగా మరి కుంకుమార్చన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. స్వామివారి అభిషేకం తర్వాత అవన్నీ కార్యక్రమాలు కూడా
అన్నదానం.
అవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతోంది. మరి ప్రతి సంవత్సరం కూడా ఇంత ఘనంగా సాయిబాబా వార్షికోత్సవం జరుపుతున్నటువంటి గ్రామ పెద్దలందరికీ, ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఆ స్వామి యొక్క ఆశీర్వాదంతో, షిర్డీ సాయిబాబా యొక్క ఆశీర్వాదంతో అందరం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ రైతులు సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతమైనటువంటి జీవితం గడిపే విధంగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలా మంది భక్తులు రావడం జరిగింది. వారందరూ కూడా మంచి సౌకర్యాలు కల్పించి అన్నదాన కార్యక్రమం పెట్టినటువంటి ఆలయ కమిటీకి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వారు ఇదే విధంగా మరి కంటిన్యూ చేసే విధంగా స్వామి ఆశీర్వదించాలని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నాను.
మెదక్ జిల్లా 2011-12 సంవత్సరం నుండి ఈ ఆలయ నిర్మాణం మొదలుపెట్టాం. నిజంగా అద్భుతమైన చమత్కారాలు జరిగినాయి ఇక్కడ బాబా ఆశీర్వాదంతో. 2017లో అందరి సమక్షంలో గ్రామాలు, చుట్టుముట్టు గ్రామాలు, మరి వేరే ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరి సమక్షంలో అంగరంగ వైభవంగా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆలయంలో లక్ష్మీ గణపతి, ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి, అట్లాగే మన షిరిడి సాయినాథుని విగ్రహ ప్రతిష్ట జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ వార్షికోత్సవం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు జరిగే వార్షికోత్సవం 9వ వార్షికోత్సవం చాలా అద్భుతంగా జరిగింది. ప్రజలు కూడా అందరూ భక్తులందరూ మంచి సహకారం ఇస్తున్నారు. చుట్టుముట్టు గ్రామాలు కూడా. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఎంతోమంది ఇప్పుడు పైన ఉన్న పూజారి కాశీ నుంచి వచ్చిండు. ఆయన కాశీ నుంచి బాబానే పిలిపించుకున్నాడు. ఆయన బాగా నిష్టగల వేదం చదివిన పండితుడు. ఇక్కడ ప్రతిరోజు నియమం తప్పకుండా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వచ్చిన భక్తులు కూడా చాలామంది కోరికలతోని పెళ్లి కాలేదని చెప్పేసి, పిల్లలు కాలేదని చెప్పేసి, ఉద్యోగాలు దొరకలేదని చెప్పేసి, తర్వాత పరీక్షలలో పాస్ కావాలని చెప్పేసి ప్రత్యేకంగా ఇక్కడ స్వామితోని మా పండితులతోని పూజ చేయించుకొని పోయిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మంచి జరిగింది. పిల్లలు తర్వాత ఉద్యోగాలు దొరికినాయి, ట్రాన్స్ఫర్ కావాలని దొరికినాయి. అట్లా బాబా యొక్క అనుగ్రహంతో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మా ఆలయ కమిటీ సభ్యులు కూడా మంచి నిష్ఠతోని అందరి సమైక్యంగా ఉండి ఈ ఆలయాన్ని మెయింటైన్ చేస్తున్నాం, నిర్వహిస్తున్నాం. మాకు ఒక్కటే ఉన్నది ఏంటంటే ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం 9 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు. అన్నదాన కార్యక్రమానికి పర్మనెంట్గా ఇక్కడ ఒక షెడ్ కానీ బిల్డింగ్ కానీ లేదు. డబ్బులు అంటే ఫండ్ లోటు ఉన్నది కనుక ఆలయం కొరకు ఒక అన్నదాన సత్రాన్ని కట్టించాలని చెప్పేసి, అట్లాగే చాలామంది సంతులు ఇక్కడికి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వారికి వెళ్ళే సంతులు సాయంత్రం వచ్చేసి నైట్ ఇక్కడనే బస చేసి వెళ్తూ ఉన్నారు. మేము కూడా అందరికీ ఈ హాల్లోనే బస ఇస్తున్నాం. వారి పుణ్యమో వారి యొక్క తపశ్శక్తితోనో ఆ దేవాలయానికి కూడా ఒక ఇది వచ్చింది. కాబట్టి వాళ్ళు కూడా జైన్లు కూడా వస్తున్నారు. జైన్లకి ఏంటంటే ప్రత్యేకంగా రూములు కావాల్సి వస్తుంది. సో వాళ్ళు కూడా కొంచెం సహకరిస్తామన్నారు. తప్పకుండా ఇక్కడ రూములు కట్టాలి, అన్నదాన సత్రం కట్టి దానిపైన రూములు కట్టాలని ఒక మా ఆలయ కమిటీ యొక్క ఆలోచన ఉంది. కనుక ఇది కూడా ఆ బాబా అందరి సహకారంతో దాన్ని నెరవేర్చాలని చెప్పి మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది. ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మా నరసాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు రావడం కూడా మాకు చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎలక్షన్లప్పుడు కూడా మేడం గారు వచ్చి ఇందాకనే పంతులు కూడా జ్ఞాపకం చేసిండు, మే అమ్మాజీ ఆప్ జీత్ జాయేంగే బోల్కే అంటే ఆయన మాట్లాడింది అనంగానే అట్లా అదే విధంగా మేడం కూడా గెలిచిపోయిండ్రు. చాలా సంతోషం. కాబట్టి ఈ ఆలయం కూడా ఇంకా దినదినాభివృద్ధి జరగాలని చెప్పేసి మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. అట్లాగే మా ప్రభుగౌడ్ గారు, మిసెస్ ప్రభుగౌడ్ గారు మెదకే, వారు ఉండేది కొంపల్లి, వారు సాయిబాబా భక్తులు.
Sir madam.
వారు ఎవరు ఏం ఆలోచన చేయకుండా ఆలయంకు దీని కార్యక్రమాల గురించి 2 లక్షల రూపాయలు మేము అడగకుండా వారు ఇచ్చేసి వాళ్ళు
అటు
వారు ఇచ్చేసి వారు సాయి యొక్క భక్తిని చాటుకున్నారు. చాలా సంతోషం. వారు ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసి పూజలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. కుంకుమార్చన కార్యక్రమం కూడా మహిళలు చాలా పెద్ద ఎత్తున వచ్చి కుంకుమార్చన చేసుకొని వాళ్ళు కూడా పిల్ల పాపలతోని సుభిక్షంగా అందరూ మంచిగా ఉంటారు. కాబట్టి ఈ ఆలయానికి కులం మతం అనేది ఏం భేదం లేకుండా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇది ఇంకా ముందు ముందుకు అభివృద్ధి కావడానికి మా ఎమ్మెల్యే మేడం గారు సహకరించాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.
సాయినాథ్ మహారాజ్ की జై.
ఫోటో తీసుకో.
చేసా. ఇగో ఫోన్ చాలు పెట్టి, ఇగో, ఇగో, ఇగో. చాలు పెట్టు. ఏం కావాలి నువ్వు? ఏ ఇస్తారు నేను మనిషిని ఇప్పటికి నువ్వు తింటున్నావా? నువ్వు తింటలేవా? ఏం కావాలి నీకు? నువ్వు పెరుగు ఇప్పటికీ పోసినాను నేను, మూడు సార్లు వచ్చింది ఇప్పటికి. అదే ఇస్తారా పట్టుకుని వేరేది.
అన్నా.
పెరుగు గ్లాస్ అయినా పోసింది. ఇగో, ఇగో, పెరుగు లేదు మరి. పెరుగు అయితే లేదు. పెరుగు లేదు. పెరుగు లేదు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.